హాయ్ ఎవ్రీవన్, కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు నేను ఒక సరికొత్త వీడియోతోటి నేను మీ ముందుకు వచ్చాను. దీన్ని పచ్చకర్పూరం అంటారు. లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనది ఈ పచ్చకర్పూరము. ఈ పచ్చకర్పూరాన్ని ఎలా యూజ్ చేయాలో నేను చెప్తాను ఈ వీడియోలో. దీన్ని రోజు మనం దీపం వెలిగిస్తాం చూడండి, దాంట్లో ఈ పౌడర్ కొంచెం వెయ్యాలి, ఈ పచ్చకర్పూరాన్ని వెయ్యాలి. అలాగే మనము డబ్బులు ఎక్కడైతే పెడతామో అక్కడ దీన్ని ఉంచడం వలన లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి ఈ పచ్చకర్పూరాన్ని చూసేసి లక్ష్మీదేవి వచ్చేస్తుంది అన్నట్టు. ఇంటికి మెయిన్ డోర్కి కూడా కట్టుకోవచ్చు ఈ పచ్చకర్పూరాన్ని. అలాగే అలాగే పర్సులలో ఈ పచ్చకర్పూరాన్ని పొట్లాన్ని కట్టుకొని పర్సులలో పెట్టుకోవాలి, చాలా మంచిది. ఇది స్వీట్స్లో కూడా వేస్తారు, స్వీట్లో కూడా వేస్తారు పచ్చకర్పూరాన్ని. మళ్ళా తిరుపతి లడ్డూలో కూడా, తిరుపతి లడ్డు ప్రసాదంలో కూడా ఈ పచ్చకర్పూరాన్ని యూజ్ చేస్తారు. ఈ పచ్చకర్పూరాన్ని ఒక కాంచు గ్లాసులో వాటర్ పోసేసి దానిలో కొంచెం పసుపు, అలాగే ఈ పచ్చకర్పూరాన్ని కొంచెము పౌడరు వేసేసి ఉంచాలి. టూ డేస్కి ఒకసారి మార్చండి, మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం వెళ్ళిపోతుంది. అలాగే లక్ష్మీదేవికి పచ్చకర్పూరాంతో హారతి ఇవ్వండి. హారతి ఇస్తే కూడా లక్ష్మీదేవి లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. మళ్ళీ ఈ పచ్చకర్పూరము లవంగాలు రెండు మిక్స్ చేసేసి హారతి రూపంలో కూడా ఇవ్వవచ్చు. ఇస్తే కూడా మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తము వెళ్ళిపోతుంది. ఇది ఎక్కడ దొరుకుతుంది అంటే పూజా స్టోర్లో, షాప్లో, ఆన్లైన్లో ఇవి అన్నీ అక్కడ ఉంటుంది. ఎక్కడంటే అక్కడనే ఉంటుంది. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరి కొత్త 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 వీడియోస్ తోటి నేను మళ్ళీ ముందుకు వస్తాను. బాయ్.